క్రీస్తు నామంలో అందరికీ శుభాలు. పిల్లల పట్ల తల్లిదండ్రుల యొక్క బాధ్యత, వాళ్ళ కర్తవ్యం ఎలా ఉండాలో దేవుడు బైబిల్ గ్రంథంలోని కొన్ని మాటలు మనకు చూపిస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనము, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. అలాగే సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనం మనం చూసుకున్నట్లయితే, బెత్తమును గద్దింపును జ్ఞానమును కలుగజేయును, అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. అంటే అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. బెత్తమును గద్దింపును ఏం చేస్తుందంట? జ్ఞానమును పుట్టిస్తుందట. అంటే దీని అర్థం బెత్తమును గద్దింపును అంటున్నాడు అంటే బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి అంటున్నాడు. అంటే ఎవరైతే తన కుమారుణ్ణి కూతుర్ని ప్రేమిస్తారో వాళ్ళు వాళ్ళని శిక్షిస్తారని చెప్పేసి చెప్తున్నాడో. దీని అర్థం బాధేమని కాదు, కొట్టేయమని కాదు, హింసించేయమని కాదు. తల్లిదండ్రులు వాళ్ళు చేస్తున్నటువంటి పనుల్లో పడిపోయి, వాళ్ళ విధుల్లో పడిపోయి పిల్లల్ని పట్టించుకోకుండా ఉండొద్దు అని దేవుడు చెప్తున్నాడు. మరి ఎలా పట్టించుకోవాలి ఏంటి అని మనం ఆలోచిస్తే మీకు ఒక విషయాన్ని ఈరోజు దేవుడు మన ముందు పెడతా ఉన్నాడు. ఏంటి అని అంటే మీకు ఒక కథ చెప్తాను. ఒక వేటగాడు ఒక రాబందు మధ్య జరిగినటువంటి ఒప్పందం. అనగనగా ఒక వేటగాడు వేటకెళ్ళడానికి బయలుదేరినప్పుడు వేటగానికి రాబందు ఎదురయ్యి, వేటగాడా వేటగాడా, నువ్వేం అడిగినా నేను నీకు సహాయం చేస్తాను, కానీ నా పిల్లల్ని మాత్రం నువ్వేమీ చేయకూడదు అని రాబందు వేటగానితో ఒప్పందం కుదుర్చుకుంటది. సరే అయితే కానీ నీ పిల్లల్ని నేను ఎలా గుర్తుపట్టాలి అని వేటగాడు అడిగినప్పుడు రాబందు అంటది, ప్రపంచంలోకి ఎల్లా అందగత్తెలు నా పిల్లలే అని రాబందు చెప్పేసరికి వేటగాడు అంటాడు, అయితే అందంగా ఉన్న పక్షుల్ని నేనేమి చెయ్యను, నీ మాట చెప్పి నేను ఒప్పందం కుదుర్చుకుంటున్నానని చెప్పి రాబందు వెళ్ళిపోతుంది, వేటగాడు వెళ్ళిపోతాడు. కానీ సాయంత్రం వేటగాడు రాబందు పిల్లల్ని చంపుకుని చేత పట్టుకుని వస్తున్నటువంటి తరుణంలో రాబందు ఏడ్చుకుంటూ వేటగాడి దగ్గరికి వెళ్ళి, నువ్వు చేసినది ఏమిటి, నువ్వు నాతో ఒప్పందం చేసుకుని నా పిల్లల్ని చంపనన్నావు కదా, నువ్వేం చేసావు అని చెప్పేసి రాబందు వేటగాడిని అడిగితే, నువ్వే చెప్పావు కదా ప్రపంచంలో కల్లా అందగత్తెలు నా పిల్లలే అని, నేను అందంగా ఉన్న ఏ పక్షిని నేను ఏం చేయలేదు, మరి నువ్వు ముందుగా నేను నిజం చెప్పుంటే నీ పిల్లలు చావకుండేవి కదా అని రాబందుతో వేటగాడు చెప్పేసి వెళ్ళిపోతాడు. రాబందు ఏడ్చుకుంటూ కూర్చుంటది. అంటే ఇక్కడ ఆలోచించుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, నీ పిల్లలు ఎలా బ్రతుకుతున్నప్పటికీ నీ ముందు మంచిగా ఉన్నారేమో, కానీ బయటికి వెళ్ళిన తర్వాత నీ పిల్లలు ఎలా ఉంటున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎట్లాంటి పనుల్లో ఉంటున్నారు, ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు అని నువ్వు గ్రహించుకోవాలి. ఒకరు వచ్చి నీ పిల్ల అలా చేస్తుంది, నీ పిల్లోడు అలా చేస్తున్నాడు, నీ పిల్లవాడు మంచివాడిగా ఉండట్లేదు అని చెప్తున్నప్పుడు నువ్వు నీ కుమారుడు గురించి ఎన్ని మాటలు చెప్తున్నా కానీ నువ్వు విచారణ చేయకుండా, నువ్వు దాని గురించి ఆలోచించకుండా నా బాబే, నా బంగారమే, నా కన్నే అంటే నీ కుమారుడు నువ్వేం నేర్పిస్తున్నావు అంటే, నువ్వు కన్నావు కాబట్టి, నీ గర్భాన పుట్టాడు కాబట్టి నీ కొడుకు నీ గారాభమే. కానీ ఆ గారాభం ఎంతవరకు ఉండాలి అని అంటే, నీ కొడుకు యొక్క జీవితము, నీ కూతురు యొక్క జీవితము మంచి మార్గంలో వెళ్ళేటట్లు నీ బాధ్యత ఉండాలి. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే తినుబాబు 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 అని తినిపిస్తూ, ఏం చేసినా పర్లేదు, నా బాబే నా కొడుకే అని చెప్పేసి నువ్వు ఎన్ని చెడ్డ పనులు చేస్తున్నప్పటికీ నీ కొడుకు నువ్వు బుజ్జగిస్తూ ఉంటే ఇంకేం మారతాడు? నీ కూతురు ఇంకేం మారుతుంది? అర్థం చేసుకోవాలి కదా. తల్లిదండ్రులుగా నీ బాధ్యత, నీ కర్తవ్యం ఏమిటంటే, దేవుడు మిమ్మల్ని తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మీరు పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ప్రేమించాలి అని చెప్పినటువంటి దేవుడు నీ పిల్లలకి నువ్వు ఎలా ఉండాలో కూడా చెప్తున్నాడు. నీ గౌనుల మీద నువ్వు నుంచున్నా, పడుకున్నా, లేచినా, నీ గడప కమ్ముల మీద వాటిని రాసుకొనుము అంటున్నాడు. అంటే నిన్ను చూస్తూ ఉంటే నీ నుంచి మంచి విషయాలు నీ కూతురు కానీ నీ కొడుకు కానీ నేర్చుకోవాలి. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే, కేవలం ఏదైనా ఒక విషయంలో టీచరు నీ కొడుకుని కానీ నీ కూతురు కానీ కొడితే వెళ్ళి టీచర్లతో గొడవ పెట్టేసుకుంటాం, ఉపాధ్యాయులతో గొడవ పెట్టేసుకుంటాం, ఉపాధ్యాయులకి ఈ చెంప ఆ చెంప వాయించేస్తాం. అంటే ఇదేనా నీ పిల్లడికి నువ్వు నేర్పుతున్నదే? తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఉంటే వాడు ప్రవర్తన మంచిగా లేకపోతే ఒక దెబ్బ టీచర్ కొడితే నువ్వు టీచర్ని కొట్టేయడానికి వెళ్ళిపోతావా? అదేనా నువ్వు చెప్పాల్సింది? అదేనా నువ్వు నేర్పించాల్సింది నీ కొడుకులకి నీ కూతుర్లకి? ఆలోచించండి. ఎక్కడున్నాం మనం తల్లిదండ్రులుగా? మన బాధ్యత ఏమిటి? చాలా మంది పిల్లలకి కనీసం తినడం రావట్లేదు. బొజ్జగిస్తూ నువ్వు తిను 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 అని చెప్పి నువ్వు తినిపిస్తా ఉంటే వాడు ఇంకెక్కడ నేర్చుకుంటాడు? నీ కూతురు ఇంకెక్కడ నేర్చుకుంటుంది తినడం? నువ్వు ఎలా తినాలో, ఎలా కలపాలో, ఎలా ముద్ద పెట్టుకోవాలో నువ్వు నేర్పించాలి కదా నీ కొడుక్కి నీ కూతురికి. ప్రతి విషయంలో బట్టలు ఎలా వేసుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ప్రతి దానిలో నీ పిల్లోడికి కానీ నీ కూతురికి కానీ మీరు నేర్పించాలి. అది మీ బాధ్యత, మీ కర్తవ్యం. లేదంటే చెప్తున్నాడు కదా, ఇదిగో మీరు చిన్నప్పుడు మంచిగా ప్రవర్తన నేర్పకపోతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటదంటే, సామెతల గ్రంథం ఇరవై మూడు అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో చెప్తున్నాడు, నీ బాలురను శిక్షించడం మానుకొనకుము, బెత్తంతో వాడిని కొట్టిన ఎడల వాడు చావకుండును, బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. అంటే చివరగా వాడి యొక్క ప్రవర్తన ద్వారా, కూతురి యొక్క ప్రవర్తన ద్వారా నీవు నీ కొడుకుని రక్షించే విధంగా ఉండాలి తప్ప పాతాళానికి పోయేటట్లుగా ఉండకూడదు. దేవుడు కూడా అదే అంటున్నాడు, మిమ్మల్ని అందరినీ నేను నా కుమారులుగా చూస్తున్నాను, తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు అని చెప్పేసి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఆరు ఎనిమిది వచనాలు మనం చూసుకున్నట్లయితే అక్కడ మాట కనిపిస్తుంది. దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూస్తున్నాడు, తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అంటే తండ్రి కూడా ఎందుకు శిక్షిస్తాడు అంటే, నువ్వు వెళ్ళేటువంటి మార్గము కరెక్ట్గా లేకపోతే, నువ్వు వెళ్ళేటువంటి మార్గము సక్రమంగా లేకపోతే, నీ ప్రవర్తన, నీ మాట, నీ ఆలోచన తీరు, నీ పని మంచిగా లేకపోతే, దేవునికి విధేయతగా లేకపోతే, పరిశుద్ధంగా నిర్దోషంగా లేకపోతే దేవుడు నిన్ను కూడా శిక్షిస్తాడు. ఎందుకంటే తన రాజ్యంలో నిన్ను పెట్టాలి అంటే, తన సన్నిధిలో నిన్ను ఉంచుకోవాలి అంటే నువ్వు అతి పరిశుద్ధంగా, పవిత్రంగా, నిర్దోషిగా బ్రతకాలి. అటువంటి మార్గంలో నువ్వు ఉన్నప్పుడే దేవుడు కూడా నిన్ను అంగీకరిస్తాడు. లేదంటే నిన్ను శిక్షించడానికి, నిన్ను గద్దించడానికి దేవుడు కూడా వెనకాడడు. అదే విధంగా తల్లిదండ్రులు భూమి మీద తన కుమారుల్ని, తన కుమార్తెలను కూడా చూడమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఇది నీ కర్తవ్యం, ఇది నీ బాధ్యత, ఇది నువ్వు గమనించాలి. అర్థమైందని అనుకుంటున్నాను. అందరికీ వందనాలు.